హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. ఈరోజు మా మునక్కాయలు కోయడం కోసం ఫీట్లు చేస్తున్నాం అనమాట. పైకి ఎక్కేసి అదేమో పెద్ద చెట్లాగా ఎక్కడో పైన కాసింది. ఇదిగోండి ఎన్ని కాయలు కాసాయో చూడండి, ఎంతెంత లాగున్నాయో. ఎన్ని ఉన్నాయి మొత్తం ఇరవై ఐదు కాయలు వచ్చాయి ఒక్క చెట్టుకి. ఆల్మోస్ట్ మధ్యలో అన్ని కాయలు కోసేసుకున్నాము. ఈరోజు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. అలాగే మునగ మొక్క ఎలా పెంచుకోవాలనేది కూడా మీకు చెప్తూ నేను మునగ మొక్కలు హార్వెస్ట్ చేస్తాను. మునక్కాయలు ఇంకా కొన్ని కూరగాయలు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మా మునక్కాయలతోనే హార్వెస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. వీటి కోసం లిటరల్గా స్టూల్ వేసుకుని అది వేసుకుని ఫుల్ ఫీట్లు అనమాట. ఇదిగోండి ఎంత లావుగా ఉన్నాయి చూడండి మా మునక్కాయలు. మొత్తం అన్నీ కోసేస్తాను, అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా కోసి మాకు తెలిసిన వాళ్ళకి కూడా పంచి అన్ని ములక్కాయలు వచ్చినాయి. బుజ్జి టెర్రస్ మీద ఆర్గానిక్గా తక్కువ ఖర్చులో పెంచుకునే కూరగాయలు, మళ్ళీ ఎదుటి వాళ్ళకి పంచి అన్ని కూరగాయలు. ఇంకా మిగతాయి కూడా కోసేస్తాను. ఈ మొక్కకి చిక్కుడు పాదు కూడా అల్లుకుపోయింది మునక్కాయలకి. ఇదిగోండి మళ్ళీ అన్ని వచ్చాయి. చాలా ఈజీ మునగ మొక్క పెంచుకోవడం టెర్రస్ మీద. కొమ్మతో కూడా బతికేస్తుంది, విత్తనంతో కూడా వస్తుంది. కానీ విత్తనం పెట్టి పెంచిన మొక్కకి కాయలు రావడం లేట్ అన్నమాట. అదే కొమ్మతో పెట్టిన మొక్కకైతే చక్కగా తొందరగా కాయలు వచ్చేస్తాయి. ఇంకా మనకి హైబ్రిడ్ మొక్కలు కూడా ఉంటాయి మునక్కాయల్లో. ఇదిగోండి ఇవి ఇంత లావు ఉన్నాయి, అయినా అవి ముదరవు, లేతగానే ఉంటాయి. భలే టేస్ట్ ఉంటాయి అసలు, ఇవి సూపర్ అన్నమాట. ఈ మునగ మొక్క కూడా విత్తనంతోనే గ్రో చేసిన మొక్క. దీనికి పెద్దగా ఈ పూత రావడానికి ఒక సిక్స్ మంత్స్ పట్టిందనమాట. ఫస్ట్ టైం దీనికి కాయలు వచ్చినప్పుడు ఒక ఫిఫ్టీన్ కాయల వరకు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ట్వంటీ ఫైవ్ కాయలు వచ్చాయి సెకండ్ ఇయర్కి. భలే అనిపిస్తుంది కదా. ఇంకా మిగతాయి కూడా కోసేస్తాను. దీనికి కనుపు చిక్కుడు ఒకటి అల్లుకుపోయింది, ఇదిగోండి దానికి పూత కూడా స్టార్ట్ అయిపోయింది.
ఇంకా ఈ మొక్కకి వచ్చాయి. ఇదిగోండి, ఇవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా చాలా లావు అవుతాయి, వదిలేస్తాను ఈసారికి. ఇదిగోండి మా మునక్కాయలు చూడండి ఎన్ని వచ్చాయో. ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా అసలు ఇలా పెంచుకుంటుంటే. చాలా మంది టెర్రస్ గార్డెనింగ్ చేయడానికి చాలా ఖర్చు చేస్తున్నారు. మేమైతే ఆ ఖర్చు కూడా లేకుండా చక్కగా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేసుకుని పెంచుకునే మొక్కలకి వచ్చిన కాయలు చాలా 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 హ్యాపీ మాకైతే. ఇంకా అక్కడ కూడా ఉంది ఇంకో చెట్టు, దానికి ఆల్రెడీ కోసేసాము కాయలన్నీ. ఇంకా అవి కూడా ఈరోజు అన్ని అన్ని కలిపి హార్వెస్ట్ చేసేస్తాం. మా మునక్కాయలు కోయడం కోసం ఇంత కష్టపడతానని ఎప్పుడు అనుకోలేదు. ఇదిగోండి మా చెట్టు ఇంకోటి ఉంది ఇక్కడ. ఈ చెట్టుకి ఆల్రెడీ ఫిఫ్టీన్ కాయలు వచ్చాయి కదా, మొత్తం కోసేసుకున్నాం ఆల్రెడీ. ఎప్పటికప్పుడు రెడీ అవుతుంటే కోసేసుకుంటూ ఉన్నాము. ఇంకా నాలుగు కాయలు మిగిలాయి. చాలా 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 హ్యాపీ. ఇదైతే చిన్న గుండీలో ఉందన్నమాట మొక్క. ఓకే, ఇంకా కూరగాయలు ఉన్నాయి హార్వెస్ట్కి. ఈరోజు మా పాదులు అన్ని కాయలు కాసినాయి. సొరకాయ, బీరకాయ, అన్ని కాయలు, చిక్కుడుకాయలు, పాదులు అన్ని కాయలు ఉన్నాయి. ఇంకా కూరగాయలు హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ మా నేతి బీరకాయతో హార్వెస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. నేతి బీరకాయ పచ్చడికి బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ ఇంకోటి ఉంది. చక్కగా పాదులు అన్నీ చక్కగా వచ్చాయి ఈసారి హార్వెస్ట్కి. ఇంకా నేతి బీరకాయ, ఇంకా బీరకాయలు ఉన్నాయి కింద ఉన్నాయి, కింద ఫ్లోర్లో ఉన్నాయి బీరకాయలు, అవి తర్వాత కోస్తాను. ఇక్కడేమో ఆనపకాయ ఉంది చక్కగా, బుజ్జి బంగారు ఆనపకాయ ఎంత లేతగా ఉందో, ఎంత బాగుంటుంది చూడండి. ఇంత లేతగా దీన్ని వండుకుని తింటే ఉంటుంది సూపర్ అనమాట. ఎంత బాగుంటుంది కదా. ఇంకా <laughs> ఇంక ఇక్కడ పొట్లకాయలు ఉన్నాయి. అవి మామూలుగా పొడుగు పొట్లకాయలు కాదు, చిన్న పొట్లకాయలు అనమాట. ఇది రెడీ అయిపోయింది, దీన్ని కట్ చేస్తాను. లాస్ట్ వీడియోలో మీకు నేను చూపించాను కదా బుజ్జి బుజ్జి పొట్లకాయలు నెక్స్ట్ టైంకి హార్వెస్ట్కి వస్తాయని. ఇవే మా బుజ్జి పొట్లకాయలు. ఇంకా ఇవి కొంచెం రెడీ అవ్వాలి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా, ఇది కూడా రెడీ అవ్వాలి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బీరకాయ కోసేస్తాను. ఇంకా చిన్న చిన్న బీరకాయలు ఉన్నాయి. ఈ క్లాత్స్ కట్టినవి అన్ని బీరకాయలే పాలినేట్ చేసి కట్టేస్తారు. ఇదిగోండి ఇక్కడ ఇంకో బుజ్జి కా కాయ ఉంది. దీన్ని టూ డేస్ బ్యాక్ పాలినేట్ చేసి ఉంటారు నాకు తెలిసి. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఒకటి ఇట్లా క్లాత్లు కట్టేసుకుంటే మనకేంటంటే ఈ ఇంకా మన ఆల్ టైమ్ చిక్కుడు కూడా ఉంది, అవి కూడా కోసేస్తాను. ఇవైతే గుత్తులు గుత్తులే, ఎంత బాగున్నాయి చూడండి కాయలు. ఇలా చూస్తుంటే అసలు కొయ్యబుద్ధి అవ్వట్లేదు ఈ కాయల్ని. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఒక తోటలోకి వెళ్ళి పొలంలోకి వెళ్ళి హార్వెస్ట్ చేసిన ఫీలింగే మాకైతే. ఇదిగోండి ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ పైన ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఇలా మొక్కలంటే యానిమల్స్ అన్నా ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. ఇంకా అలాగ ఎంత ఇష్టం ఉంటే ఉంది కాబట్టి ఇలా ఆర్గానిక్గా పెంచుకుంటున్నాము. ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. కొంచెం సేపు అలా ఎన్విరాన్మెంట్లో ప్రకృతిలో మనం టైం స్పెండ్ చేస్తా ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. కానీ మా ఈ మొక్కల కష్టం అంతా మా వదింది, మా మమ్మీ డాడీది అనమాట. వాళ్ళే అంత కష్టం అంతా చేస్తారు, నేను వచ్చి హార్వెస్ట్ వీడియోలు చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఉన్నాయి, నేను మొత్తం కోసి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా కనుపు చిక్కుడుకు కూడా చక్కగా పూత స్టార్ట్ అయిపోయింది. దీనికి కూడా కొన్ని చిక్కుడుకాయలు వచ్చేసాయి. ఇదిగోండి చూడండి, మొత్తం వెతికి వెతికి కోస్తే ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయి కనుపు చిక్కుడు. ఇంకా తర్వాత కింద వంకాయలు బీరకాయలు ఉన్నాయి, అవి కోసేద్దాం కిందకి వెళ్ళి కింద ఫ్లోర్లో. ఈరోజు కూరగాయల హార్వెస్ట్తో పాటు ఒక దానిమ్మకాయ కూడా ఉంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది. కాకపోతే ఒక కాయ రెడీ అయింది, అది కట్ చేసేద్దాం ఈరోజు. ఇదిగోండి ఇక్కడ ఎంత రెడ్గా ఉందో చూడండి కాయ. ఇంకా ఇక్కడ మా బుజ్జి క్యాలీఫ్లవర్ కూడా రెడీ అయిపోతుంది. ఇదిగోండి బుజ్జి క్యాలీఫ్లవర్ ఎంత బాగుంది చూడండి, క్యూట్గా.
ఇంకొక వన్ వీక్కి ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా టమాటోస్ కూడా ఉన్నాయి. టమాటోస్ ఇంకా రెడీ అవ్వలేదు, ఇవి నెక్స్ట్ టైంకి కోద్దాము. ఈరోజు ఆకుకూరలు ఏం కోయట్లేదు, ఎందుకంటే రోజు ఎప్పుడు రెగ్యులర్గా ఆకుకూర కావాల్సినప్పుడల్లా వచ్చి పైకి వచ్చి కోసేసుకుంటూ ఉంటాం. ఉన్నాయి బచ్చలాకు అవన్నీ ఉన్నాయి, కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకుంటే బాగుంటుంది కదా. సో ఈరోజు బీరకాయలు కోసేద్దాం. కిందకెళ్ళి బీరకాయలు వంకాయలు పదండి. ఇంకా కింద వంకాయలు హార్వెస్ట్ చేద్దామని దిగుతుంటే ఇక్కడ చామంతులు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇదిగోండి పర్పుల్, మెరూన్, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది చామంతులది. ఇంకా స్టార్టింగే ఇలా ఉందంటే ఇంకా ఈ పువ్వులన్నీ మొగ్గలన్నీ విచ్చుకున్నాక ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా వైట్ చామంతి, ఎల్లో చామంతి అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసేద్దాం. హార్వెస్ట్ చేసేద్దాం. టడా! ఇదిగోండి వైట్ చామంతి, ఇక్కడేమో వైట్ చామంతి ఉంది, ఇంకా ఇక్కడేమో గడ్డి చామంతి. ఎంత బాగుందో చూడండి. ఇంకా వంకాయలు కోసేద్దాం పదండి. ఇంక ఇక్కడ వంకాయలు ఉన్నాయి, పొడగ వంకాయలు అవి కూడా కోసేద్దాం. ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఈ వంకాయలు ఒక్కొక్కసారి హార్వెస్ట్ చేస్తుంటేనేమో కొమ్మలు ఊడిపోతాయి, ఒక్కొక్కసారి ఏమో కట్ చేయడానికి రాదు. ఇదిగోండి, అయ్యో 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 ఇదిగోండి వంకాయలు. ఇదిగోండి మా హార్వెస్ట్. ఐదు రోజులకే మళ్ళీ ఇన్ని కూరగాయలు, ఆ బుజ్జి టెర్రస్ మీద ఇన్ని కూరగాయలు. మళ్ళీ చూడండి ములక్కాయలు చూడండి ఎన్ని వచ్చాయో, ఇరవై ఐదు కాయలు ఉన్నాయి ములక్కాయలు. అయ్యగోండి మళ్ళీ చిన్న చిన్నగా ఏం లేవు, ఇంత ఇంతలా మునక్కాయలు. ఆనపకాయ, బీరకాయ, పొట్లకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు. ఎంత హ్యాపీనెస్ ఉందో ఈ కూరగాయలు పండించుకుని ఇలా హార్వెస్ట్ చేసుకుంటుంటే ఎంత హ్యాపీనెస్గా ఉంటుందో, ఎంత బాగా అనిపిస్తుందో. వన్ పర్సెంట్ కూడా కెమికల్స్ లేని కూరగాయలు తక్కువ ఖర్చులో పెంచుకునే ఇన్ని కూరగాయలు. మీరు కూడా మీ టెర్రస్ మీద ఒక మంచి గార్డెన్ మెయింటైన్ చేస్తారని విష్ చేస్తున్నాను. ఆర్గానిక్గా పండించుకోవడం కష్టమేమీ కాదు. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నేను Venu Kalpana. Thank you for watching. Bye.